ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి కోకో చెట్లు అనేది చూపించడం అనేది జరుగుతుందండి. స్క్రీన్ మీద అనేది చూపించడం అనేది జరుగుతుంది. అదండి కోకో యొక్క చెట్టు అనేది చూపించడం అనేది జరుగుతుందండి. ఇది కోకో యొక్క చెట్లు అనేది ఊడ్చుకునే విధానము ప్లస్ ఏంటంటే ఎక్కడ అనేది ఊడ్చుకోవాలనేది విధానం అనేది క్లియర్గా అనేది వీడియోలో అనేది మెన్షన్ చేసుకోవడం అనేది జరుగుతుందండి. కావున మీరు దయచేసి వీడియోని అనేది స్కిప్ చేయకండి. ఇదేంటంటే ఎక్కువగా అంతర పంటల కింద అనేది వేసుకోవడం అనేది జరుగుతుందండి. అంతర పంటలు అంటే ఎక్కువగా పామాయిల్ తోటల్లో అనేది ఎక్కువగా అనేది వేసుకోవడం అనేది జరుగుతుందండి. కావున పామాయిల్ తోటలు అనేది పామాయిల్ తోటలు నెక్స్ట్ ఏంటంటే కొబ్బరి చెట్ల దగ్గర అనేది అంతర పంట కింద అనేది వేసుకోవడం అనేది జరుగుతుందండి. కావున దీని దిగుబడి అనేది చాలా ఎక్కువగా అనేది ఉండడం అనేది జరుగుతుందండి. కానీ కావున మనం అనేది ఈరోజు కోకో యొక్క కాయలు అనేది చూపించడం అనేది జరుగుతుందండి. కోకో కాయలు నెక్స్ట్ ఏంటంటే పళ్ళుని అనేది కూడా మనము స్క్రీన్ మీద అనేది చూపించడం అనేది జరుగుతుందండి. కావున ఈ కోకో యొక్క పళ్ళు నుంచి ఎలా తీస్తారనేది కూడా అనేది మనం ఈరోజు అనేది వివరించుకోవడం అనేది చెప్పడం జరుగుతుందండి. లేదంటే కోకో యొక్క కాయలు అనేది క్లియర్గా అనేది చూపించడం అనేది జరుగుతుందండి. ఇదండి కోకో యొక్క కాయలు ఇవ్వండి. ఈ కోకో యొక్క కాయలను అనేది చూపించాం కదండి. ఇప్పుడు అనేది కోకో యొక్క పళ్ళుని అనేది చూపించడం అనేది జరుగుతుందండి. కావున మీరు కూడా <clears throat> చూడండి కోకో యొక్క పండు అండి ఇది. ఇదండి కోకో యొక్క పండుని అనేది క్లియర్గా అనేది <clears throat> చూపించడం అనేది జరుగుతుందండి. <clears throat> ఇవి ఏంటంటే పండిన తర్వాత అనేది ఒక దగ్గరికి అనేది ఏరుకోవడం అనేది జరుగుతుందండి. <clears throat> చాకుతో అనేది సగభాగం అనేది కోయడం అనేది జరుగుతుందండి. దాని యొక్క పీసును అనేది తీస్తారండి. పీసును అనేది తీసి <clears throat> ఇచ్చేస్తారండి. నీటిలో అనేది బాగా అనేది కడుక్కోవడం అనేది జరుగుతుందండి. కడుక్కున్న తర్వాత అనేది ఏం చేస్తారంటే రోకలతో అనేది దంచడం అనేది జరుగుతుందండి. కావున దీనికైతే ఎక్కువగా నీడ అనేది ఎక్కువగా అనేది ఉండాలండి. కావున మనం అనేది నీడ ప్రదేశంలో అనేది ఉడుచుకోవడం అనేది జరుగుతుందండి. ఇది ఎకరాకి సుమారు 80 మొక్కలు అనేది పట్టడం అనేది జరుగుతుందండి. కావున ఈరోజు అనేది కోకో యొక్క పంటను అనేది చూపించాలని చెప్పేసి మనం రావడం అనేది జరిగిందండి. కావున ఇప్పుడు అనేది పామాయిల్ తోటలో అనేది ఎక్కువగా అనేది చూపిస్తున్నామండి. దీనికి అనేది ఎక్కువగా వాటర్ అనేది చాలా ఎక్కువగా ఉండాలండి. సూర్యరశ్మి అయితే అంటే సూర్యరశ్మి ఎక్కువగా ఉండకూడదండి, చాలా తక్కువగా అనేది ఉండాలి. కావున మనం అనేది ఎక్కడనేది పామాయిల్ తోటలు అనేది చూపించడం అనేది జరిగిందండి. కావున మనం కొబ్బరి తోటలు అనేది కూడా ఇప్పుడు అనేది వీడియోని అనేది చూపించడం అనేది జరుగుతుందండి. ఇదండి కొబ్బరి చెట్ల కింద అనేది కూడా పంట అనేది ఆల్రెడీ ఉందండి. స్క్రీన్ మీద అనేది చూపించడం అనేది జరుగుతుందండి. ఈ యొక్క కోకో పంటను అనేది అంటే అంతర పంట కింద అనేది కొబ్బరి చెట్ల కింద కూడా అనేది వేసుకోవడం అనేది జరుగుతుందండి. కావున మీరు దయచేసి వీడియోని అనేది చూడండి. కావున ఈ జడ్లు అనేది కూడా అనేది తోట ఎక్కువగా అయిపోవడం చేత అనేది జడ్లను అనేది నరకడం అనేది జరిగిందండి. స్క్రీన్ మీద అనేది చూపించడం జరుగుతుందండి. కొబ్బరి తోట నెక్స్ట్ ఏంటంటే పామాయిల్ తోటలో అనేది అంతర పంట కింద అనేది ఈ యొక్క చాక్లెట్ అనేది ఫేవర్ అనేది వేసుకోవడం అనేది జరుగుతుందండి. కావున ఇది వేసే విధానం అనేది కూడా చూడండి, ఎంత డిస్టెన్స్లో అనేది వేసుకోవడం అనేది జరిగిందండి. కావున మీరు దయచేసి మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం సరికొత్త కంటెంట్స్ అనేది మీ ముందుకు అనేది రావడం అనేది జరుగుతుందండి. ఈరోజు అనేది కోకో యొక్క పంటను అనేది చూపించాలని చెప్పేసి మనము ఈరోజు అనేది వీడియో అనేది చేసుకోవడం అనేది జరిగిందండి. కావున కోకో అనేది ఇప్పుడు చాక్లెట్లో అనేది ఫేవర్ అనేది కలపడం అనేది జరుగుతుందండి. కావున ఈరోజు అనేది మీకు చూపించాలనేసి రావడం అనేది జరిగిందండి. దాదాపు సుమారు ఒక 5 కిలోమీటర్ల నుంచి అనేది మేము రావడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే సరికొత్త కంటెంట్స్ అనేది మేము ముందుకు రావాలని చెప్పేసి మేము రావడం అనేది జరిగిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, జై హింద్ అండి.